హాయ్, నేను మీ కేవీఆర్ సార్ని, దీక్ష పబ్లికేషన్స్ రచయితను. మరి ఈ వీడియో మీకు నచ్చితే ఫస్ట్ ఒక లైక్ చేయండి, కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి, మీ అభిప్రాయాన్ని కామెంట్ బాక్స్లో కామెంట్ రూపంలో తెలియజేయండి. అదేవిధంగా మీ ఫ్రెండ్స్ అందరికీ షేర్ చేయండి. కొత్తగా ఎవరైనా చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి. మరి ఈరోజు వచ్చినటువంటి ఫ్లాష్ న్యూస్ ఏంటంటే, ఈ నెలలోనే మెగా డిఎస్సి నోటిఫికేషన్ అని మన ముఖ్యమంత్రి గారు చంద్రబాబు నాయుడు గారు ప్రకటించడం జరిగింది. మళ్ళీ ఏప్రిల్ నెలలోనే మెగా డిఎస్సి నోటిఫికేషన్ విడుదల చేస్తామని సీఎం చంద్రబాబు గారు ప్రకటించారు. బాపట్ల జిల్లాలో ఒక ప్రజావేదిక సభలో ఆయన మాట్లాడుతూ ఆ సందర్భంగా తెలియజేశారు. మరి నిజంగా మనకి ఈ నెలలో ఏప్రిల్లో మనకి నోటిఫికేషన్ ఇవ్వడం జరుగుతుంది అని చెప్పడం జరిగింది. మరి మీ యొక్క అభిప్రాయాన్ని ఏప్రిల్లో ఏ వారంలో, రెండో వారంలో రావచ్చా, మూడో వారంలో రావచ్చా అనేది మరి మీ యొక్క అభిప్రాయాన్ని, లేదా ఏప్రిల్ నెలాఖరుకు రావచ్చా అనేది మీ అభిప్రాయాన్ని కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. అదేవిధంగా మనకి డిఎస్సికి ఉన్నటువంటి అడ్డంకులు, ఎస్సీ వర్గీకరణపై ఆర్డినెన్స్ అనేది కూడా ఎప్పుడు రావచ్చు అనేది కూడా మీరు కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. రైట్, మరి నెక్స్ట్ మరి ఎప్పుడూ కూడా మీరు ప్రిపరేషన్ అనేది విడిచిపెట్టకండి. ఎందుకంటే ప్రిపరేషన్ విడిచిపెడితే మీరు వెనకబడుతున్నట్టే లెక్క. మరి ప్రిపరేషను, మీ యొక్క ప్రిపరేషను కొనసాగించండి. మరి అదేవిధంగా టెక్స్ట్ బుక్స్ లక్షలాది మంది చదివేది టెక్స్ట్ బుక్సే, కానీ ఆ టెక్స్ట్ బుక్లో ఏం చదవాలో తెలియాలి, ఎలా చదవాలో తెలియాలి. టెక్స్ట్ బుక్లో లైన్ టు లైన్తో చదవాలి. లైన్ టు లైన్తో చదవాలంటే ముందు లైన్ టు లైన్ అండర్లైన్ చేసుకోవాలి. ఆ అండర్లైన్ చేసుకునేటప్పుడు చాలా లైన్స్ మిస్ అవుతాయి. మీరు మిస్ చేసుకున్నటువంటి లైన్స్ అన్నీ కూడా మన దీక్ష పబ్లికేషన్ బుక్స్లో కవర్ చేయడం జరిగింది. ఎందుకంటే ఒక్క అర మార్క్ చాలు మీరు జాబ్ని డిసైడ్ చేయడానికి, ఒక్క హాఫ్ మార్క్ చాలు. కాబట్టి టెక్స్ట్ బుక్లో లైన్ టు లైన్ చదవడం మీకు వీలు కాకపోతే మన పుస్తకాలు తీసుకునే ప్రయత్నం చేయండి. మరి మూడో తరగతి నుండి 10వ తరగతి వరకు ఉన్న టెక్స్ట్ బుక్స్లోని లైన్ టు లైన్తో మరియు న్యూ ట్రై మెథడ్స్, కొత్త ట్రై మెథడ్స్లోని లైన్ టు లైన్తో మనకి DSC SGT all contents 9 books package offer 1900 rupees. Payment చేసే విధానం 9963597645కు ఫోన్పే లేదా గూగుల్ పే చేసి లేదా చేపించి వెంటనే మీ యొక్క అడ్రస్ వాట్సాప్ చేయండి. మరి పై books sample pages Deeksha publication books నిజంగా లైన్ టు లైన్తో ఉన్నాయా లేవని తెలియడం కోసం మీరు తెలుసుకోవాలనుకుంటే 9963597645 అనే నెంబర్ని మీ మొబైల్లో సేవ్ చేయండి. తర్వాత డేటా ఆన్ చేయండి. తర్వాత ఒక 1 అవర్ గ్యాప్ తీసుకుంటే ఈ నెంబర్కి వాట్సాప్ ఉన్నట్లు కనబడుతుంది. అప్పుడు మీరు వాట్సాప్లో హాయ్ అని పంపిస్తే మేము మీకు ఈ నెంబర్కి వాట్సాప్లో హాయ్ అని పంపిస్తే మేము మీకు 172 శాంపుల్ పేజెస్ ఫ్రీగా పంపిస్తాం. ఈ శాంపుల్ పేజీలు నచ్చితే మీరు బుక్స్ కొనుక్కోవచ్చు. ఎందుకంటే లైన్ టు లైన్ అనేది ఇక్కడ ఖచ్చితంగా చదవాలి. ఇప్పుడు ఉన్నటువంటి తీవ్రమైనటువంటి పోటీకి లైన్ టు లైన్ చదవాలి. మరి ఒక్క మాటలో చెప్పాలంటే మూడో తరగతి నుండి 10వ తరగతి వరకు ఉన్నటువంటి టెక్స్ట్ బుక్లన్నీ ఒక పక్కన పెట్టి ప్లస్ దానికి తోడుగా న్యూ ట్రై మెథడ్స్లో ఉన్న 5 టెక్స్ట్ బుక్స్ కూడా పక్కన పెడితే సుమారుగా 50 మొత్తం కలిపి 56, 50 నుంచి 60 టెక్స్ట్ బుక్లు వస్తాయి. ఈ 50-60 టెక్స్ట్ బుక్లు చదవడానికి బదులుగా జస్ట్ ఈ 9 పుస్తకాలు చదువుకుంటే చాలు, ఈ 9 బుక్స్ చదువుకుంటే చాలు. ఎందుకంటే లైన్ టు లైన్ టెక్స్ట్ బుక్లో లైన్ టు లైన్ మనం కవర్ చేసాం కాబట్టి. దీనికి సాక్ష్యం మన టెట్లో కూడా 99% బిట్లు మన దీక్ష పబ్లికేషన్ బుక్స్ నుంచే రావడం జరిగింది. అదేవిధంగా రానున్న డిఎస్సిలో కూడా కనీసం 99% బిట్లు మన దీక్ష పబ్లికేషన్ బుక్స్ నుంచి రాబోతున్నాయి. దీనికి ప్రూఫ్ కూడా డిఎస్సి పరీక్ష అయిన మరుసటి రోజే మీకు ప్రూఫ్ పంపించడం జరుగుతుంది. మరి అంత పకడ్బందీగా టెక్స్ట్ బుక్లో లైన్ టు లైన్ మనం రాసాం కాబట్టి ఈ సువర్ణ అవకాశాన్ని వినియోగించుకోండి. నిజంగా టెక్స్ట్ బుక్స్ దీక్ష పబ్లికేషన్ బుక్స్లో టెక్స్ట్ బుక్లో లైన్ టు లైన్ కవర్ చేసి ఉందా లేదని తెలియడం కోసం మీరు జస్ట్ 9963597645 అనే నెంబర్ని మీ మొబైల్లో సేవ్ చేసి డేటా ఆన్ చేసి ఒక 1 అవర్ గ్యాప్ తీసుకుంటే ఈ నెంబర్కి వాట్సాప్ ఉన్నట్లు కనబడుతుంది. అప్పుడు మీరు వాట్సాప్లో హాయ్ అని పంపిస్తే మేము మీకు 172 శాంపుల్ పేజెస్ ఫ్రీగా మా దీక్ష పబ్లికేషన్ యొక్క శాంపుల్ పేజెస్ ఫ్రీగా మీకు పంపిస్తాం. ఆ 172 శాంపుల్ పేజెస్ చూసి చెక్ చేసుకొని నిజంగా టెక్స్ట్ బుక్లో లైన్ టు లైన్తో ఉందో లేదో చెక్ చేసుకొని అప్పుడు మీరు మన దీక్ష పబ్లికేషన్ బుక్స్ కొనుక్కోవచ్చు. Right, thank you, thank you for all, all the best. మరి ఒక్క మాట అండి, 3వ తరగతి నుండి 10వ తరగతి వరకు ఉన్నటువంటి టెక్స్ట్ బుక్లన్నీ ఒక దగ్గర పెడితే 50-60 టెక్స్ట్ బుక్లు వస్తాయి. ఈ 50-60 టెక్స్ట్ బుక్లు బదులుగా జస్ట్ ఈ 9 బుక్స్ చదువుకుంటే సరిపోతుంది. ఎందుకంటే టెక్స్ట్ బుక్లో లైన్ టు లైన్ మన దీక్షా పబ్లికేషన్ బుక్స్లో కవర్ చేయడం జరిగింది. Right, thank you, thank you for all, all the best.